To put on one's mettle. To put on one's mettle. To put on one's mettle means to challenge or to test someone's ability, determination or courage. Okay, దీన్ని మనం తెలుగులో ఎలా అంటాము అంటే ఒకరి సామర్థ్యాన్ని లేదా సహనాన్ని పరీక్షించటం అని అర్థం అనమాట. To put on one's mettle అంటే, I will give you one example. The final exams put the students on their mettle. Okay, the final exams put the students on their mettle అంటే ఆఖరి పరీక్షలు స్టూడెంట్స్ యొక్క సామర్థ్యాన్ని పరీక్షించే పరిస్థితిలో ఉంచింది అని అర్థం అనమాట. Let me give another example. When his team was losing, the captain was put on his mettle to turn the game around. ఎప్పుడైతే తన యొక్క జట్టు ఓడిపోతుందో గెలిపించే బాధ్యత కెప్టెన్ పైన పడింది కాబట్టి అతను ఏం చేశాడు అంటే అతని యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకునే పరిస్థితి ఏర్పడింది. అతనికి తన యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకునే పరిస్థితి ఏర్పడింది అని. Okay, when his team was losing, the captain was put on his mettle to turn the game around. అర్థమైందా? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే ఈ కంటెంట్, ఈ ఇడియం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు ఉపయోగపడుతుంది అని, యూస్ఫుల్ అని కామెంట్ చేయండి. మరి ఇది మీరు ఎవరి ఛానల్ నేర్చుకున్నారు? ఇంగ్లీష్ విత్ సుప్రియ ఛానల్లో నేర్చుకున్నారు కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి షార్ట్ వీడియోస్ అన్నీ చెక్ చేయండి. అలాగే త్రీ ఫోర్ లాంగ్ వీడియోస్ బాగా ఎక్కువగా రీచ్ అయినటువంటి వీడియోస్ ఏమైతే ఉన్నాయో అవి కూడా ఒకసారి చెక్ చేయండి. మీ కంటెంట్ తప్పకుండా యూజ్ అవుతుంది. మీకు యూజ్ అయినట్లయితే యూస్ఫుల్ అని కామెంట్ చేయండి. సో ఇప్పుడే వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ప్రతిరోజు వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. So I hope this video would be very helpful for you. Bye bye, take care, have a nice day.